Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. Ugadi Pachadi తింటున్నారా? తినకపోతే ఎంత నష్టమో చూడండి. Ugadi నాడు పంచాంగ శ్రవణంతో పాటు పచ్చడికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. Ugadi Pachadi అనేది Ugadi రోజు చాలా ముఖ్యమైనది. ఇది షడ్రుచుల సమ్మేళనం. తీపి, పులుపు, కారం, ఉప్పు, వగరు, చేదు అనే 6 రుచులు కలిసిందే Ugadi Pachadi. జీవితంలో ఎదురయ్యే మంచి, చెడు, కష్ట సుఖాలను ఒకే రకంగా స్వీకరించాలని సందేశం ఇచ్చేదే Ugadi Pachadi. Ugadi Pachadi తయారు చేయడానికి మామిడికాయలు, వేప పువ్వు, చింతపండు, ఉప్పు, మిరపకాయలు, బెల్లం వాడతారు. Ugadi పచ్చడిలో ఉపయోగించే ఒక్కో రుచికి ఒక్కో అర్థం ఉండటమే కాకుండా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. Ugadi Pachadi ఎన్నో ఆరోగ్య సమస్యలను దూరం చేస్తుంది. కాలం మారినప్పుడు వచ్చే ఆరోగ్య సమస్యలను తగ్గించడానికి సహాయపడుతుంది. ఇప్పుడు ఏ రుచికి ఏ ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయో వివరంగా తెలుసుకుందాం. వేప చేదు. వేపలో రోగనిరోధక లక్షణాలు సమృద్ధిగా ఉంటాయి. ఋతువుల్లో వచ్చే మార్పుల కారణంగా పిల్లలకు సోకే ఆటలమ్మ, కలరా, మలేరియాకు నిరోధకంగా పనిచేస్తుంది. గుమ్మానికి వేపాకులు కట్టడం వల్ల స్వచ్ఛమైన గాలి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. వేపకు రక్తాన్ని శుద్ధి చేసే లక్షణం ఉంది. శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతుంది. బెల్లం తీపి. బెల్లంలో ఔషధ గుణాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆయుర్వేదంలో చాలా మందులకు బెల్లంను ఉపయోగిస్తారు. బెల్లంలో ఇనుము సమృద్ధిగా ఉండటం వలన గర్భిణీ స్త్రీలు బెల్లం తింటే రక్త ప్రసరణ బాగా జరిగి శరీరానికి అవసరమైన ఇనుము అందుతుంది. గర్భధారణ సమయంలో కామన్గా ఉండే రక్తహీనత సమస్య నుంచి బయటపడతారు. మామిడికాయ వగరు. మామిడికాయలో పులుపు, తీపితో పాటు వగరు గుణం కూడా ఉంటుంది. చర్మం నిగారింపు మెరుగుదలకు సహాయపడుతుంది. విపరీతమైన చలి తర్వాత వేడి వల్ల వచ్చే పెదాలు పగలడాన్ని మామిడిలోని వగరు గుణం నివారిస్తుంది. ఇందులోని విటమిన్ సి వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించి చర్మ వ్యాధులు రాకుండా కాపాడుతుంది. చింతపండు పులుపు. మామిడి ముక్కలు, చింతపండు పులుపు కలిసి మన ఆలోచన శక్తి పరిధిని మరింతగా పెంచి మంచి మార్గంలో నడిపిస్తాయి. దీనివలన మానసిక ఒత్తిడి దూరమయ్యి ప్రశాంతత కలుగుతుంది. చింతపండులోని పులుపు వేసవిలోని వేడి నుండి ఉపశమనం కలిగించడానికి సహాయపడుతుంది. చింతపండు మనలో చింతను దూరం చేసి మానసిక అనారోగ్యం బారిన పడకుండా చేస్తుంది. పచ్చిమిర్చి కారం. పచ్చిమిర్చిలోని కారం గుణం తలనొప్పి, కండరాలు నొప్పులను నివారిస్తుంది. అజీర్తి సమస్యలు మాయమవుతాయి. ముఖంపై మొటిమల సమస్యలను తగ్గించడానికి యాంటీబయాటిక్గా పనిచేయటమే కాకుండా అధిక వేడికి చక్కని ఔషధంగా పనిచేస్తుంది. ఆలోచన శక్తిని పెంచుతుంది. ఉప్పు మానసిక శారీరక రుగ్మతలను తగ్గించడానికి సహాయపడుతుంది. మేధోశక్తిని పెంచుతుంది. నాడీ వ్యవస్థ, మెదడు పనితీరు బాగుండాలన్నా డీహైడ్రేషన్ సమస్య లేకుండా ఉండాలన్నా ఉప్పు తప్పనిసరి. బ్యాక్టీరియల్, ఫంగల్ ఇన్ఫెక్షన్లు తొలగిపోతాయి. జీర్ణాశయం, శరీరం శుభ్రమవుతుంది. వేసవి వాతావరణానికి తగ్గట్టుగా శరీరం సిద్ధమవుతుంది. Ugadi పచ్చడిని ఖాళీ కడుపుతో తింటే మంచి ప్రభావాన్ని చూపుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, Ugadi రోజు మనం తయారు చేసుకున్న 6 రుచుల Ugadi పచ్చడిలో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయో. మీరు కూడా Ugadi రోజు తప్పనిసరిగా ఒక గ్లాసు Ugadi Pachadi తాగి ఈ ఆరోగ్య ప్రయోజనాలన్నీ పొందండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్